కోతలు లేవు, కుట్లు లేవు, నొప్పి కూడా లేదు. చిన్న సూది ద్వారా ఆధునిక పద్ధతిలో వెరికోస్ వీన్స్ మరియు నరాల నొప్పులకు శాశ్వత చికిత్స. ఇప్పుడు మన చిరంజీవి హాస్పిటల్స్ KPHB road number 1 లో.
మాజీ IAS అధికారి ప్రవీణ్ ప్రకాష్ ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నారా లేక ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నారా? ఈ రెండూ కాకుండా తన ఐఏఎస్ తెలివితేటలతో కొత్త అధ్యయనానికి తెరలేపుతున్నారా? సర్వీస్లో ఉన్నప్పుడు తప్పులు చేశానంటూ ఇప్పుడు తాపీగా విచారం ప్రకటించడం వెనుకున్న వ్యూహం ఏంటి? వీఆర్ఎస్ తీసుకున్నాక ఆయన వైఖరి ఎందుకు మారిపోయింది?
సర్వీసులో ఉన్నప్పుడు తీసుకున్న నిర్ణయాలు, నడిపిన వ్యవహారాలకు సంబంధించి అధికారులు, అందున ఐఏఎస్లు విచారం ప్రకటించడం అత్యంత అరుదు. అందులోనూ సర్వీస్ మ్యాటర్స్, పొలిటికల్ డెసిషన్స్ మీద కామెంట్లు చేయడం వెరీ రేర్. అలాగే క్షమాపణలు కోరడం అయితే బహుశా ఇదే మొదటిసారి కావచ్చు. అందుకే ఇప్పుడు ఏపీ క్యాడర్ మాజీ IAS ప్రవీణ్ ప్రకాష్ వ్యవహార శైలి తీవ్ర చర్చనీయాంశమవుతోంది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చాక స్వచ్ఛంద పదవీ విరమణ చేసిన ఈ ఉన్నతాధికారి జగన్ హయాంలో ముఖ్యమంత్రి కార్యాలయ ప్రత్యేక కార్యదర్శిగా పనిచేశారు. అప్పట్లో ప్రభుత్వంలో అంతా నేనే అన్నట్టుగా వ్యవహరించారన్న విమర్శలు ఉన్నాయి. కానీ సడన్ గా ఇప్పుడు ఆయన వైఖరి పూర్తిగా మారిపోయింది. గతంలో కొన్ని తప్పు నిర్ణయాలు తీసుకున్నానంటూ పశ్చాత్తాపం ప్రకటించి సారీలు చెప్పడంపై ఏపీ పొలిటికల్ సర్కిళ్లలో హాట్ హాట్ చర్చలు నడుస్తున్నాయి. 1000 ఎలుకల్ని తిన్న పిల్లి ప్రాయశ్చిత్తం కోసం కాశీయాత్ర మొదలుపెట్టిందన్న సామెతను గుర్తు చేసుకుంటూ ప్రవీణ్ ప్రకాష్ వ్యూహం ఏమై ఉంటుందా అని తెగ ఆరాలు తీసేస్తున్నారు పొలిటికల్ పరిశీలకులు. అసలు ఆయన కెరియర్ మొత్తం ఒక ఎత్తైతే వైసీపీ హయాంలోని 5 ఏళ్లు మరొక ఎత్తని ఐఏఎస్ వర్గాలే మాట్లాడుకుంటాయి. అప్పట్లో సీఎంఓ కార్యదర్శి, జీఏడీ ముఖ్య కార్యదర్శి, విద్యాశాఖ కార్యదర్శిగా బహుముఖ పాత్ర పోషించారు ప్రవీణ్ ప్రకాష్. విద్యాశాఖలో తీసుకున్న కొన్ని నిర్ణయాలతో ఉపాధ్యాయుల్లో తీవ్ర వ్యతిరేకత కూడా మూటగట్టుకున్నారు. ఇక కూటమి ప్రభుత్వం వచ్చాక వీఆర్ఎస్ కు దరఖాస్తు చేయడం, ఆమోదం కూడా చకచకా జరిగిపోయాయి. ఈ పరిస్థితుల్లో ఈ మాజీ IAS తాజాగా విడుదల చేసిన ఓ వీడియో చుట్టూ కొత్త చర్చ మొదలైంది. గత ప్రభుత్వంలో senior IPS AB Venkateswararao, IRS officer Krishnakishore విషయంలో తాను సరిగ్గా వ్యవహరించలేదని, అప్పుడు అలా చేసి ఉండకూడదంటూ పశ్చాత్తాపం ప్రకటించారు ఆయన. కానీ ఏబీపై చర్యల విషయంపై తప్పనిసరి పరిస్థితుల్లో అలా వ్యవహరించాల్సి వచ్చిందని అనేక రకాలుగా ఆలోచించినా గానీ తన చేతిలో ఏమీ లేకుండా పోయిందన్నారు ప్రవీణ్ ప్రకాష్. ఈ ఇద్దరు అధికారుల మీద వైసీపీ హయాంలో చర్యలు తీసుకోవడం, తర్వాత వాళ్ళు క్యాట్కి వెళ్లడం, అట్నుంచి కోర్టుకు, అలా చాలా వ్యవహారాలు జరిగాయి. ఏబీ వెంకటేశ్వరరావు విషయంలోనైతే కోర్టు ఆదేశాలను కూడా సరిగ్గా అమలు చేయలేదన్న ఆరోపణలు ఉన్నాయి. వాటన్నింటిపై ఇప్పుడు తీరిగ్గా పశ్చాత్తాపం ప్రకటించి సారీ చెప్పారు మాజీ IAS. అయితే ఆయనలో సడన్ గా ఇంత మార్పును ఊహించలేదని, దీని బ్యాక్గ్రౌండ్ స్టోరీ కూడా వేరే ఏదో ఉండి ఉంటుందన్న డౌట్ అనుమానంతో వెతుకుతున్న వాళ్లకు కొత్త సంగతులు తెలుస్తున్నాయట. వీఆర్ఎస్ తీసుకున్నాక ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్న క్రమంలో ప్రవీణ్ మనసు పాలిటిక్స్ వైపు మళ్లిందని అంటున్నారు. వీలైనంత త్వరగా కాషాయ కండువా కప్పేసుకోవాలని ఆయన మనసు తహతహలాడిపోతున్నట్టు చెప్పుకుంటున్నారు.
ఆ విషయంలో తనకంటే ముందున్న సీనియర్స్ ని ఆదర్శంగా తీసుకున్నట్టు తెలుస్తోంది. ప్రవీణ్ ప్రకాష్ సొంత రాష్ట్రం ఉత్తరప్రదేశ్. పైగా సుదీర్ఘకాలం ఢిల్లీలో పనిచేసిన అనుభవం ఉండడంతో ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వంలో కీలక స్థానాల్లో ఉన్నవారితో ఆయనకు మంచి సంబంధాలున్నాయి. వాళ్ల ద్వారా బీజేపీలో చేరడానికి దాదాపుగా డిసైడ్ అయ్యారని తెలుస్తోంది. అందుకు అవసరమైన గ్రౌండ్ ప్రిపేర్ చేసుకునే క్రమంలోనే తాజా వీడియో కూడా విడుదల చేసి ఉండొచ్చని అనుమానిస్తున్నారు పరిశీలకులు. ఈసారి జరిగే ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నిక బరిలోకి దిగాలి అనుకుంటున్నట్టు సమాచారం. పైగా కోట్లాది మంది హిందువుల కొంగు బంగారంగా కొల్చే విశ్వనాథుడు కొలువైన వారణాసిని కార్యక్షేత్రంగా ఎంచుకోబోతున్నారట. ప్రధాని మోడీ కూడా ఇక్కడి నుంచి ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వినడానికి అంతా బాగానే ఉంది, కానీ ప్రవీణ్ ప్రకాష్ అక్కడెక్కడో వారణాసిలో ఎమ్మెల్యేగా పోటీ చేయాలి అనుకుంటే ఆంధ్రప్రదేశ్లోని మాజీ అధికారులకు సారీలు చెప్పడం, విచారం వ్యక్తం చేయడాలు ఎందుకన్న డౌట్ వస్తోందా? ఎస్, మీ అనుమానం కరెక్టే. కానీ అసలు కిటుకు అక్కడే ఉందట. ఎంతైనా ఐఏఎస్ బుర్ర కదా. ప్రవీణ్ ప్రకాష్ ఒకవైపు నుంచి పద్ధతిగా నరుక్కొస్తున్నట్టు అంచనా వేస్తున్నాయి రాజకీయ వర్గాలు. కాశీ ఓటింగ్లో తెలుగువారి ప్రభావం తీసేయాల్సిందేమీ కాదు. అక్కడి పలు సంఘాల నేతలతో ప్రవీణ్కు ఇప్పటికే మంచి సంబంధాలున్నాయి. గతంలో ప్రధాని మోడీ తన మానస పుత్రికగా చెప్పుకున్న స్వచ్ఛ భారత్ మిషన్ కోసం వారణాసిలోనే పనిచేశారు ప్రవీణ్ ప్రకాష్. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకుని కుదిరితే వారణాసి, లేదంటే ఆ చుట్టుపక్కల ఏదో ఒక అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బరిలోకి దిగే ప్లాన్లో ఉన్నారు. ఇప్పుడు మాట్లాడుకుంటున్న అంశాలన్నింటికీ మించిన లెక్క మరొకటి కూడా ఉందట. వైసీపీ హయాంలో చేసిన వ్యవహారాలకు సంబంధించి టీడీపీ పెద్దలు ప్రవీణ్ విషయంలో గుర్రుగా ఉన్నారు. రేపు అడుగు ముందుకు పడి తాను బీజేపీలో చేరాలి అనుకుంటే కేంద్రంలో ఉన్న పలుకుబడితో వాళ్ళు అడ్డుపడకుండా ఈ రూపంలో ముందు నుంచే తెల్ల జెండా చూపిస్తున్నట్టు అంచనా వేస్తున్నారు పొలిటికల్ పండిట్స్. ఈసారి గమనల్ని అందులోని భాగమే అయ్యుండొచ్చని, ఫైనల్ గా పొలిటికల్ సాంగ్ ఎలా సింగుతారో చూడాలంటున్నారు రాజకీయ పరిశీలకులు.